The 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 దొంగ పాప, ఇటు రమ్మంటే అటు పోతావేమ్మా? స్టార్ట్. ఓ తల్లి, నీకు అన్ని బొమ్మలు ఉన్న డబ్బానే నచ్చిందా? చిత్తలి, the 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 బొమ్మ ఇయ్యవా నాకు? నాకు ఇయ్యవా బొమ్మ?
ఒక నిమిషం ఆపు.
బొమ్మతో ఆడుతుంది అత్తమ్మ. అత్తమ్మ వదిలేసి వదిలేసి వదిలేసి. చిత్తల్లి, ధన్విక, చిట్టి ధన్విక చెంచాతో ఆడుతున్నాయి. ఉన్న జాగాలోనే రావాలంటే ఎట్లా మా అంబాడు కొంచెం అది అడ్డుందని దాన్ని తీసేసి చెంచా తీసుకుంటున్నావా? జాగ్రత్త, గోడ తగులుతుంది. ఇది చూడు చిత్తల్లి, ఇట్రా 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 దై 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 దై. దెబ్బ తగులుతాయమ్మా. ఆ? ఏమంటున్నావు లాల్వా అంటే? దా దా, అమ్మ వస్తావా? అమ్మదా అమ్మదా దా అమ్మదా దా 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 దా.
ఆడుతున్న ధన్విక ఉంచా.
స్టార్ట్ చేసిన.
మా చిన్నారి ధన్విక స్పీడ్గా అంబాడుతుందన్నమాట. ధన్విక, స్పీడ్గా నేర్చుకున్నావా అంబాడము? అవునా? అబ్బో, మా ధన్వికను ఈ వీడియో రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఎనిమిదిన తీసాము. చిన్నారి, కర్రాయి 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 కర్రాయి.
పట్టుకో. దా.
ధన్విక, ఓ ధన్విక, నువ్వేనా ధన్విక అంటే? చిత్తల్లి, ఓ చిత్తల్లి, నాకు ఇస్తావా? నాకు ఇయ్యవా ధన్విక? ఓయ్, నువ్వేనా?